ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఇక నుంచి ఏం చేసినా గ్రాఫిక్సే. ఆయన సభ పెట్టినా గ్రాఫిక్సే, జనాన్ని తీసుకొచ్చిన గ్రాఫిక్సే, చెయ్యి ఊపినా గ్రాఫిక్సే, ఆయన మాట్లాడినా గ్రాఫిక్సే. ఏ టెక్నాలజీతో Pawan కళ్యాణ్ గారు మాట్లాడారు, సారీ, ఏ టెక్నాలజీతో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు, అసలు ఆ సభకే రాలేదు, ఏదో అక్కడ ఒక జస్ట్ ఒక వేదిక ఏర్పాటు చేసి వాళ్ళందరూ వచ్చినట్టు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చూపించేశారు అని చెప్పినా ఆశ్చర్యపోక్కర్లేదేమో రేపొద్దున్న. అలా ఉంది మొన్న చేసిన ప్రచారం. అక్కడ మొత్తం ఆ సభకు సంబంధించి, మేదరమెట్లో జరిగిన సభకు సంబంధించి వచ్చిన జనం కాదు, అంతా గ్రాఫిక్సే, గ్రీన్ మ్యాట్స్ వేసి బాగా మేనేజ్ చేశారు. ఇది ఒక కొత్త చర్చకు తెరలేపింది. ముందు ఎవరైతే దాని మీద ఫోకస్ చేశారో దానికి ఇంకా డబ్బా కొడుతూ వాళ్ళ అనుచర వర్గం ఏదైతే ఉంటుందో వాళ్ళందరూ కూడా ఇంకేదో కొత్తగా ఒక అంశం కనిపెట్టేసినట్టు గ్రీన్ మ్యాట్లు ఎందుకు వేస్తారండి, గ్రీన్ మ్యాట్లు వేయడం వల్ల ఇలా మిక్స్ చేసేయచ్చని ఇంకా ఎవరికి వాళ్ళకి టెక్నికల్ నాలెడ్జ్ నాకే బీభత్సంగా ఉంది అనుకున్నట్టు ఎవరు పడితే వాళ్ళు రకరకాల ప్రచారాలు చేసేసారు. వాస్తవానికి ఆన్లైన్ గ్రాఫిక్స్లో ఎవరికైనా అనుభవం ఉంటే కనుక అది లైవ్లో ఎక్కడా కూడా మార్ఫింగ్ చేయడం అనేది అసాధ్యం లైవ్లో. ఎందుకంటే ఆఫ్లైన్ వీడియోలు అయితే చేయొచ్చు, కానీ లైవ్ తీసేసిన తర్వాత దాన్ని మళ్ళీ ఎడిట్ చేస్తే అందులో నిజంగా జనం లేకపోయినా జనం ఉన్నట్టు పెట్టచ్చు. ఆన్లైన్ గ్రాఫిక్లో అయితే ఎట్టి పరిస్థితులు అది సాధ్యం కాదు. ఇదే తాజాగా రామ్ గోపాల్ వర్మ ఒక అద్భుతమైన లాజిక్ వాడుతూ ఒక ట్వీట్ చేశారు. నిజంగా ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించి చాలామంది సినీ రంగంలో ఉన్నారు కాబట్టి ఇది ఏమైనా సాధ్యమవుతుందేమో ఒకసారి కనుక్కోండి అనేది. అంటే వాళ్ళకి తెలుసు అది సాధ్యం కాదని, వాళ్ళందరికీ తెలుసు అది గ్రాఫిక్స్ కాదు, వాళ్ళు చేసిన గ్రాఫిక్స్ అని ఆ ఫోటోలు, అంతే తప్ప అది నిజం కాదని వాళ్ళకి కూడా తెలుసు. ఇంక వాళ్ళు ఆ ప్రచారం చేస్తున్నారు కాబట్టి దాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళిపోవాలి కాబట్టి కొంతమంది ఉద్దండులు ఎవరైతే ఉంటారో సోషల్ మీడియాలో బాగా ప్రచారం చేసే ఉద్దండులు వాళ్ళు కూడా ఇంకా కొత్తగా వాళ్ళ వరవడిని దానికి యాడ్ చేసేసి రకరకాలుగా ఇంకా ప్రజలను నమ్మించేలాగా ఇది గ్రాఫిక్స్ ఇలా మిక్స్ చేసేసారు, గ్రీన్ మ్యాట్ ఇలా వేస్తారు అలా వేస్తారు, గ్రీన్ మ్యాట్ వేయకపోతే ఎక్కడైనా బ్లాక్ మ్యాట్ వేస్తారా, లేదంటే వైట్ మ్యాట్ వేయడం ఎక్కడైనా ఉందా? ఇప్పుడు భూమి మీద పెరిగే గడ్డి ఏ కలర్లో ఉంటుందా? ఎక్కడైనా బ్లాక్ కలర్ గ్రాస్ ఉంటుందా, లేదంటే blue colour, yellow colour, white colour ఉంటుందా? ఉండదు కదా, గ్రీన్ కలరే ఉంటుంది. భూమిలో మలిచే గడ్డి గ్రీన్ కలర్లో ఉంటుంది కాబట్టి గ్రీన్ మ్యాట్లు అనేవి వచ్చినాయి. కింద నేల మీద వేస్తారు కాబట్టి కొంచెం పచ్చదనంగా ఉంటుంది, పచ్చగా ఉంటుంది అనేది షామియానా షాపుల్లో పెళ్ళిళ్ళకి వేసేది కూడా అదే. అలాగని చెప్పి రేపు పొద్దున్న పెళ్ళిళ్ళలో కూడా జనం రాపోయినా వాళ్ళు జనం వచ్చినట్టు గ్రాఫిక్స్ చేసేసుకుంటారేమో మరి ఎడిటింగ్లో మిక్సింగ్లో, అలా అనుకోలేము. అందుకు రేపు పొద్దున్న చిలకలూరుపేటలో కూడా గ్రీన్ మ్యాట్లు వేస్తారు, లేదంటే బ్లాక్ మ్యాట్లు వేస్తారో చూద్దాం. మరి అప్పుడు కూడా జనాన్ని మిక్స్ చేసేసారని చెప్పి సాక్షి కథనం రాస్తుందేమో, అప్పుడు ప్రజలు నమ్మేస్తారా? లేనిపోని ఇది తప్ప కొత్తగా ఏదో చేయాలని తప్ప అంతకుమించి చేయలేదు. చాలామందికి తెలిసింది, కాకపోతే వీళ్ళ ప్రచారం అయితే కంటిన్యూ అవుతుంది. అందుకే ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ చేసిన ట్వీట్ ఏదైతే ఉందో కొంత లాజికల్గా ఉంది కాబట్టి కాస్తంత వైసీపీకి సపోర్ట్ అవుతుంది.